హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. లేటెస్ట్గా మనకు అందిన ఒక information, big breaking news, job calendar సిద్ధమవుతుంది. రైట్? సో ఈ జాబ్ క్యాలెండర్ అనేది సిద్ధమవుతుంది, సిద్ధం చేయమని ప్రభుత్వం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఏమిటో ఒక్కసారి మనమందరం కూడా డిస్కస్ చేసుకుందాం ఈ విషయం పైన. ఏం లేదండి, ఈరోజు మనకి ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చేసింది. ప్రభుత్వం ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ప్రభుత్వం అనేది ఆర్డర్ పాస్ చేసింది. ఎవరికి ప్రభుత్వం ఆర్డర్ పాస్ చేసింది? అన్ని డిపార్ట్మెంట్లకి, ప్రభుత్వ శాఖ యొక్క అన్ని డిపార్ట్మెంట్లకి, ప్రభుత్వ శాఖ సంబంధించిన మున్సిపాలిటీ, సో ప్రభుత్వ శాఖ డిపార్ట్మెంట్స్కి సో ఆర్డర్స్ పాస్ చేసింది. ఏమని ఆర్డర్స్ పాస్ చేసింది డిపార్ట్మెంట్స్కి? సో ఈ ప్రభుత్వం ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం, సో ప్రభుత్వం ఆర్డర్ పాస్ చేసింది ప్రభుత్వ శాఖ యొక్క డిపార్ట్మెంట్లకి, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా సో మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని శాఖలకి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకి సో ప్రభుత్వం ఆర్డర్ చేసింది. ఏమని ఆర్డర్ చేసింది అంటే, సో మనకి 31/3/2026 సో తేదీ వరకు ఎన్ని ఖాళీలు కాబోతున్నాయి డిపార్ట్మెంట్లలో, సో ఎన్ని ఖాళీలు, ఎన్ని వేకెన్సీస్ కాబోతున్నాయి, ఈ వేకెన్సీస్ గురించి సో మనకి ఆర్థిక శాఖ అనుమతి, సో ఆర్థిక శాఖ అనుమతితో, ఆర్థిక శాఖ యొక్క అనుమతితో, సో అనుమతి పొంది, ఆర్థిక శాఖ యొక్క అనుమతి పొంది సో ఎవరికి పంపించాలంటే ఈ పోస్టులన్నీ ఏపీపీఎస్సికి యొక్క పంపించాలి. ఏపీపీఎస్సికి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి పంపించాలని ప్రభుత్వం ఆర్డర్ చేయడం జరిగింది. మరొకసారి ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అన్ని ప్రభుత్వ శాఖ డిపార్ట్మెంట్లకు ఆర్డర్ ఇచ్చింది. ఏమని సో ఆర్డర్ ఇచ్చిందంటే 31/3/2026 వరకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఈచ్ డిపార్ట్మెంట్లో, ఆ ఖాళీల లిస్టుని ఆర్థిక శాఖ అనుమతితో, సో ఆర్థిక శాఖ అనుమతిని పొంది సో ఎవరికి పంపించాలంటే ఏపీపీఎస్సికి పంపించాలి. అంటే మనకు దీన్ని బట్టి చూస్తే మన జాబ్ క్యాలెండర్ అనేది, సో మనకి జాబ్ క్యాలెండర్ అనేది దీన్ని బట్టి చూస్తే మనకి జాబ్ క్యాలెండర్ అనేది సిద్ధం కావడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ మనకి గుర్తుపెట్టుకోవాలి. జాబ్ క్యాలెండర్ మన జనవరిలో జాబ్ క్యాలెండర్ సిద్ధం కాబోతుంది, సిద్ధం కాబోతుంది. సో సిద్ధమవుతుంది. అయితే మీరేం చేస్తున్నారు మిత్రులారా?
సో కంపల్సరిగా నోటిఫికేషన్ అయితే ఆంధ్రప్రదేశ్లో కంపల్సరిగా వస్తాయి. కానీ long term, so long term preparation, consistency, రెగ్యులారిటీగా ఎవరైతే చదువుతారో వాళ్ళు గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్ ఖచ్చితంగా అవుతారు. అయితే ఈ రెగ్యులారిటీ మరియు కన్సిస్టెన్సీతో పాటుకి కంపల్సరిగా డైలీగా కొద్ది టార్గెట్ని తీసుకొని ఆ టార్గెట్ని చదువుతూ దానిపైన టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి. అందుకే కేవలం మన HR INSTITUTE మీకు గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన మాత్రమే, గ్రూప్ 1, గ్రూప్ 2కి మాత్రమే మన HR INSTITUTE so పరిమితం అవుతూ మనందరికీ కూడా ప్రతిరోజు ఇప్పటి వరకు 36 టెస్టులు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకోండి, రాబోయే జాబ్ క్యాలెండర్లో మీరందరూ గెజిటెడ్ హోదా పొందాలి అనుకుంటే, సో ఆ జాబ్ క్యాలెండర్ యొక్క నోటిఫికేషన్లో మీరందరూ గెజిటెడ్ హోదా అంటే గ్రీన్ ఇంక్ సైన్ మీరు సో పొందాలి. సో మీ సైన్ అనేది సో సమాజంలో మార్పు తీసుకుంటే వచ్చేలాగా సో మీరు ఉద్యోగం పొందాలి అనుకుంటే తక్షణమే మీ అందరికీ కూడా తక్షణమే ఏం చేయండి అంటే ఈ బిగ్ బ్రేకింగ్ న్యూస్తో సో మీరందరూ కూడా మన HR INSTITUTE mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమిటి అండి, మన HR INSTITUTE mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా కూడా మీకు డౌట్ ఉన్నట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం 9704402925కి కాంటాక్ట్ అయ్యి సో సంప్రదించండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సో మన యాప్లో ఉంటుంది. గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన కోర్సెస్ మాత్రమే మన యాప్లో అవైలబిలిటీ ఉంటాయి. లాంగ్ టర్మ్ ఉంటుంది. ఇన్స్టాల్మెంట్ ఫీ కూడా మనకి ఉండడం జరుగుతుంది. ఇన్స్టాల్మెంట్లో మీరు పే చేసుకునే దానికి కూడా ఉంటుంది. పేద విద్యార్థుల కోసం మన HR INSTITUTE తీసుకురావడం జరుగుతుంది. Thank you friends. So ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. నేను మీ RVSREDDY సార్ని. సో మీకు ఒకవేళ సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. All the best for everyone.